Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని తొంభై ఏడో భాగం. ఇంతలో పక్క నుంచి దగ్గుతున్న సౌండ్ వినిపించగానే అభినవ్ కంగారుగా మిత్రని వదిలితే మిత్ర భయపడుతూ సారీ సారీ అభినవ్ గారు అని చెప్పి పరుగులాంటి నడకతో అక్కడి నుంచి మాయమై అందరి మధ్య తేలి వేగంగా కొట్టుకుంటున్న గుండె మీద చేయి వేసుకొని, బాబోయ్ ఈయన గారి చూసే చూసే చూపుకి నా గుండె పగిలిపోయేలా ఉంది. అయినా నేనేం చేశానని నా మీద ఇంత కోపంగా ఉండటానికి? ఈ అభినవ్ గారికి కొంచెం క్రాక్ అనుకుంటా అని తిట్టుకుంటూ ఉండిపోయింది. అభినవ్ పక్కకి తిరిగేసరికి అక్కడ భూపతి గారు రుద్ర నవ్వుతూ చేతులు కట్టుకొని నిలబడి ఉండటం చూసి, ఏంటి అలా చూస్తున్నారు అని సీరియస్గా అడిగాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని రుద్ర ఒక ఐబ్రో రైజ్ చేసి అడిగితే, ఏం జరుగుతుంది? ఏమీ లేదు, నీ మరదల్ని నాకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయమని చాలా మర్యాదగా చెప్తున్నాను అని చెప్పి తప్పించుకోవటానికి, సరే నేను శక్తి దగ్గరికి వెళ్తాను, తనతో మాట్లాడాలి అని ముందుకి అడిగేయగానే, నీకు మిత్ర అంటే ఇష్టం ఉంటే పెళ్లి చేసుకో అభినవ్ అని అడిగారు భూపతి గారు. తాతయ్య మీరు కూడానా అని అభినవ్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, మిత్ర ఏం చేసిందని తన మీద కోపంగా ఉండటానికి? పైగా తనైతే నీకు కరెక్ట్గా సరిపోతుంది, నీకు దూకుడెక్కువ, తనకి నెమ్మదితనం ఎక్కువ. నువ్వు కోప్పడినా తను సర్దుకుపోతుందే కానీ తను కూడా ఆవేశపడదు. అందుకే నేనే అన్నాను రుద్రతో మిత్ర గురించి. రుద్రకి కూడా మిత్రకి నువ్వు పర్ఫెక్ట్ అనిపించి నీతో తనే స్వయంగా మాట్లాడుతాను అన్నాడు. అందుకే నేను ఆగాను. ఇంతకు ముందే రుద్ర చెప్పాడు ఆఫీస్లో జరిగింది మొత్తం. అయినా తప్పు చేసింది విక్రమ్ మొత్తం విక్రమ్ మొత్తం ఫ్యామిలీ కాదు కదా. పైగా మన కుటుంబంలో ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు వీళ్ళందరూ ఉన్నారా? లేరు కదా. నువ్వైనా ఉన్నావా? నువ్వు కూడా లేవు. మరి ఎందుకు ఈ అనవసరమైన కోపం అని అన్నారు. కానీ తాతయ్య, నాకు మిత్ర మీద ఎటువంటి అభిప్రాయం లేదు, నాకు టైం కావాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే రుద్ర నవ్వుతూ, త్వరలోనే అభినవ్ మిత్రని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటాడులే తాతయ్య, మీరు టెన్షన్ పడకండి. ఇలా అయినా మన కుటుంబం కలిస్తే చాలు. మా తాతయ్య మీతో సరదాగా మాట్లాడాలని చాలా ఆతృత పడుతున్నారు. ఇప్పటికీ చూడండి మీ వైపే చూస్తున్నారు, కనీసం మాటైనా కలుపుతారేమోనని అని అడుగుతూ ఉంటే, భూపతి గారు కోపంగా, నేనన్నది మీ తప్పు లేదని కానీ మీ తాతయ్య తప్పు లేదని అనలేదు కదా రుద్ర. నిజ నిజాలు తెలుసుకోకుండా పెళ్లి వరకు తీసుకువచ్చి కొడుకు మీద గుడ్డి నమ్మకంతో ఏం చేస్తున్నాడో తెలియకుండానే నా కూతురి చావు కళ్ళ చూసేలా చేశారు. నేను మీ తాతయ్యతో మాట్లాడలేను అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు. రుద్ర నవ్వుకుంటూ, నేను అనుకున్నది నిజమని తేలితే మన రెండు కుటుంబాలు ఖచ్చితంగా కలుస్తాయి తాతయ్య, చూస్తూ ఉండండి అని అనుకుని శక్తి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే శక్తి సమన్వి వే వేణులని పక్క పక్కనే నిల్చోబెట్టి, మీ విషయం ఎంతవరకు వచ్చింది అన్నయ్య, నువ్వు అత్తయ్యతో చెప్పావా సమన్వి అంటే నీకు ఇష్టమని అని ఆతృతగా అడుగుతూ ఉంటే సమన్వి మొహం వేలాడదీసి, ఎక్కడ వదినా, బావ చెప్పేలోపే అన్నయ్య ఫోన్ చేసి నీ బర్త్డే సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అన్నాడు అని చెప్పి వెంటనే హుషారుగా, పర్లేదులే, రేపైనా మా గురించి మాట్లాడుకోవచ్చు కదా, కాబట్టి అనవసరంగా టెన్షన్ పడాల్సిన పని లేదు అని అంది. వేణు మాత్రం ఇబ్బందిగా దిక్కులు చూస్తూ ఉంటే శక్తి వేణు చేతులు పట్టుకుని, నువ్వు రుద్రగారి కోసం ఆలోచించి సమన్విని బాధ పెడితే రుద్రగారిని కూడా బాధ పెట్టినట్టే కదా అన్నయ్య, ఇది ఎందుకు అర్థం కాలేదు నీకు? చెల్లెలు బాధపడుతుంటే ఏ అన్నయ్య అయినా సంతోషంగా ఉంటాడా? రుద్రగారు కూడా అంతే. కాబట్టి నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా నీ మనసులో ఉన్నది ఉన్నట్టే చెప్పు అని అంటూ ఉండగానే రుద్ర వచ్చి శక్తితో, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు. ఏం లేదు రుద్రగారు, వేణు అన్నయ్యకు బోధి చెట్టు లాంటి మీ కింద బుద్ధి రావటం లేదని నేనే బుద్ధి చెప్తున్నాను అని కొరకొర చూస్తూ చెప్పింది. గుర్తుందిగా అన్నయ్య నేను చెప్పింది అని చెప్పి రుద్ర చేతిని పట్టుకుని తన అమ్మా నాన్నల దగ్గరికి తీసుకువెళ్ళిపోయింది. వేణు ఆలోచిస్తూ, శక్తి చెప్పినట్టు నిజంగానే రుద్ర నేను సమన్విని కాదంటే బాధపడతాడా? బాధపడేవాడైతే మరి మమ్మల్ని బ్రేకప్ చేసుకోమని ఎందుకు అంటాడు? ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అని అయోమయంగా ఆలోచిస్తూ ఉంటే మహి వేణు భుజం మీద చేయి వేసి, ఎక్కువ ఆలోచించకు బావా, ఇప్పుడే పిచ్చి టెన్ పర్సెంట్ పట్టేసింది, ఇంకొంచెం ఎక్కువైతే మా చెల్లి ఇబ్బంది పడుతుంది అని వెక్కిరింతగా అన్నాడు. వేణు కోపంగా మహి వైపు చూస్తూ, నీకైతే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కేసింది, మరి మహాలక్ష్మి నీతో ఎంత ఇబ్బంది పడుతుందో అని మహి పక్కనే ఉన్న మహాలక్ష్మి వైపు చూసి అన్నాడు.
మహాలక్ష్మి కం మహి కంగారుగా మహాలక్ష్మి వైపు చూస్తూ బావా అనగానే మహాలక్ష్మి అయోమయంగా, నేనెందుకు మహి గారితో ఇబ్బంది పడతాను అన్నయ్య? నేను ఆయన పియ్యేనే కానీ భార్యని కాదు కదా ఇబ్బంది పడటానికి. కాబట్టి ఆయనకి ఎంత పిచ్చున్నా నాకు అవసరం లేదు అని అంది. మహి మహాలక్ష్మి అమాయకత్వానికి తల కొట్టుకుని దీంతో చచ్చిపోతున్నాను రా బాబు అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి వేణు మెడ చుట్టూ చేతులు వేసి ప పక్కకి తీసుకువెళ్తే సమన్వి వెళ్తున్న ఇద్దరి వైపు చూసి నవ్వుకుంటూ మనసులో మహి అన్నయ్య ప్రేమ మహాలక్ష్మి వదిన ఒప్పుకునేసరికి ఖచ్చితంగా మూడు చెరువుల నీళ్లు తాగు అయితే తాగుతాడు అని అనుకుంది. వాళ్ళు వెళ్ళిపోయాక మహాలక్ష్మి అయోమయంగా సమన్వితో, సమన్వి, వేణు అన్నయ్య ఏమన్నాడు? నేనెందుకు మహి గారితో ఇబ్బంది పడతాను చెప్పు, నాకేమీ అర్థం కాలేదు అని అడిగింది. ఏమీ లేదులే వదిన, జస్ట్ సరదాగా మాట్లాడుతున్నారు వాళ్ళు, అవి పట్టించుకుంటే ఎలా వదిలే అని మహాలక్ష్మి గురించి తెలుసుకుంటూ అంది. అలా పార్టీ అయిపోయి అందరినీ అక్కడే పడుకోమని చెప్పిన భూపతి గారు ఒప్పుకోకుండా వద్దులే అని చెప్పి టైం కూడా చూడకుండా బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయే చివరి క్షణంలో అభినవ్ నవ్వుతూ సమన్వి మహాలక్ష్మిలతో మాట్లాడుతున్న మిత్ర వైపు చూసి, నేను అనుకున్నంత డేంజర్ క్యాండిడేట్ ఏమీ కాదిది అనుకుని వెళ్ళిపోయాడు. శాంతి గారికి కూడా వెళ్ళిపోవాలని ఉన్న ఒంటరి ఆడపిల్లతో అంత దూరం వెళ్ళలేక అక్కడే ఉండటానికి సిద్ధమవుతారు. మిగిలిన వాళ్ళు కూడా అక్కడే ఉండిపోయారు. అలా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయాక శక్తి, రుద్ర ఇంతకు ముందు వాళ్ళు ఫస్ట్ నైట్ జరిగిన రూమ్లోకి రాగానే శక్తి అలకగా మొహం పెట్టి బెడ్ మీద కూర్చుంటే రుద్ర తన పక్కన కూర్చొని మెడ మీద పెదవులతో రాస్తూ, ఏంటి మా స్వీటీ మళ్ళీ అలిగింది, ఏం తక్కువయిందంట అని హస్కీగా అడిగాడు. శక్తి రుద్రని కష్టంగా దూరం జరిపి, మీరు నా బర్త్డేకి నాకేం గిఫ్ట్ ఇవ్వలేదు అని బుంగమూతి పెట్టుకొని అంది. ఎందుకు ఇవ్వలేదు? ఇచ్చారు కదా, పార్టీ ఏర్పాట్లన్నీ చేసింది నేనే కదా, మీ అమ్మగారిని నీ పుట్టింటి వాళ్ళని అందరినీ ఇక్కడి వరకు రప్పించింది నేనే కదా, మరి అది గిఫ్ట్ కాదా? నీకు నేను ఇచ్చిన గిఫ్ట్కి నాకు రిటర్న్ గిఫ్ట్ కావాలి అంటూ మళ్ళీ శక్తి మీద వాలిపోతూ ఉంటే శక్తి రుద్ర గుండెల మీద చేయి వేసి ఆపుతూ, పార్టీ వేరు గిఫ్ట్ వేరు, నా గిఫ్ట్ నాకు ఇవ్వండి ముందు అని అడిగింది.
సరే, ఏం కావాలో చెప్పు, అదే ఇస్తాను అని రుద్ర అడగగానే శక్తి చేయి ముందుకు చాపి, మీరు ఎప్పుడూ నా చేయి వదలకుండా మీ అడుగులో నా అడుగు వేసే అదృష్టం ఏడేడు జన్మలకి ఇస్తానని ప్రామిస్ చేయండి, అదే మీరు నాకిచ్చే అతిపెద్ద గిఫ్ట్ అని కన్నీళ్లతో అడిగింది. రుద్ర చిరుకోపంగా, ఏయ్ పిచ్చి, ఎందుకు ప్రతిదానికి ఇలా ఏడుస్తావు? నువ్వు ఇలా ఏడ్చే పని అయితే నేను నీకేం గిఫ్ట్ ఇవ్వను అని మొహం తిప్పేయగానే శక్తి కంగారుగా కన్నీళ్లు తుడుచుకొని, అవి ఆనంద బాష్పాలు రుద్రగారు, ఏడుపు కాదు, ప్లీజ్ మీరు నాకు ప్రామిస్ చేయండి అని అడుగుతుంటే రుద్ర ఒక్కసారిగా శక్తి పెదవులు అందుకొని ఆ పెదవుల్లోని అధరామృతాన్ని జుర్రుకుంటూ శక్తిని పూర్తిగా తన ఒడిలోకి తీసుకొని పది నిమిషాల పాటుగా ముద్దు పెట్టి వదిలేసి, ఇలా సరిపోతుందా ప్రామిస్, ఇంకా గట్టిగా చేయమంటావా అని కొంటెగా అడిగాడు. శక్తి ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ, ఈ మాత్రం చాలు అని రుద్ర భుజం మీద తన మొహం పెట్టగానే రుద్ర శక్తి వీపు తడుముతూ స్వీటీ అని హస్కీగా పిలిచాడు. ఆ పిలుపు రుద్ర చేతిలో పట్టు శక్తికి అర్థమవుతుంటే రుద్ర చుట్టూ చేతులు వేసి మొహం పైకెత్తి ఏంటి అని సేమ్ హస్కీగా అడిగింది. రుద్ర శక్తి భుజం మీద ఉన్న డ్రెస్ని కొంచెం పక్కకి జరుపుతూ అక్కడ ముద్దులు పెడుతూ భుజం మీద కొరుకుతూ శక్తి మొహంలోకి చూసేసరికి శక్తి సిగ్గుతో కళ్ళు మూసి రుద్ర చుట్టూ చేతులు బిగించింది. రుద్ర నవ్వుకుంటూ శక్తి డ్రెస్ని కింద వరకు లాగి కొంచెం కనిపిస్తున్న క్లీవేజ్ మీద తన పెదవులతో దాడి చేస్తూ శక్తిని తన మైకంలో ముంచేస్తూ తనని బెడ్ మీదకి చేర్చి శక్తి మీదకి రుద్ర చేరి ఇద్దరు ఒకరి మీద ప్రేమ మరొకరు వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో చూపించుకుంటూ ఎప్పుడు వలువలు దూరమయ్యాయో కూడా తెలియకుండా ఒకరిలో ఒకరు మమేకమవుతూ అందంగా ఆనందంగా ఒకరినొకరు ఆక్రమించుకుని ఆ రాత్రిని మధురమైన రాత్రిగా మలుచుకున్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.